హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో టమాటా పచ్చిమిర్చితో ఒక మంచి పచ్చడి అయితే చేసి చూపిపోతున్నానండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఇది రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. సో ఇంక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ముందు దానికోసం అయితే పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను అండ్ పావు కిలో టమాటాలు అయితే తీసుకున్నానండి. బాగా పండిన టమాటాలు అయితే ఈ పచ్చడికి ఇంకా మంచి ఫ్లేవర్ ఉంటుంది. నేను కొలతలు చెప్తున్నాను కదండి, మీ టేస్ట్కి తగ్గట్టు అయితే మీరు యాడ్ చేసుకోండి. నేను జస్ట్ బేసిక్ అయితే చెప్తున్నాను. టమాటాలు కూడా అలా వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చిమిర్చి టమాటాలు అయితే అలా కట్ చేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుందండి. మీరు రెగ్యులర్గా తినే పచ్చళ్ళు కానీ ఇలా ఒక్కసారి నేను చెప్పినట్టయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ అయితే మంచిగా హీట్ అవ్వాలి. బాండీ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలి. ఈ మెంతులు ఆవాలు వేసుకోవటం వల్ల పచ్చడికి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. ఎవరైనా చేయకపోతే ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి, భలే ఉంటుంది టేస్ట్ అనేది. చెప్పాను కదండి, మెంతులు ఆవాలు అయితే ఈ స్టేజ్లో వేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మెంతులు ఆవాలు అనేది ఫ్రై చేసుకోవాలండి. మెంతులు ఎక్కువ యాడ్ చేయకండి, మీరు తీసుకున్న క్వాంటిటీకి జస్ట్ నేనైతే ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదండి, దాంతో హాఫ్ స్పూనే వేశాను. మీరు మెంతులు ఎంత తీసుకుంటున్నారో సేమ్ ఆవాలు కూడా అంతే తీసుకోండి. సో మెంతులు ఆవాలని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేయాలండి. చూసారండి, మెంతులు మంచిగా కలర్ చేంజ్ అయినాయి కదా, జస్ట్ ఆవాలు లైట్ కలర్ షేడ్ అయితే సరిపోతుందండి. సో ఇప్పుడు మెంతులు ఆవాలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాం. చూసారా, మంచి కలర్ వచ్చినాయి కదా. సో ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే నేను చెప్పినట్టయితే ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మళ్ళీ అడుగుతారు ఈ పచ్చడి ఎలా చేశారని ఎవరికైనా పెడితే అంత బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. నేనైతే గారెల్లోకి చేశానండి, గారెల్లోకి భలే టేస్ట్ ఉంది ఈ పచ్చడి. ఇప్పుడైతే అదే బాండీలో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. చాలామంది పచ్చిమిర్చి వేసిన తర్వాత ఎమ్మటే పైకి చిందుతుంది కదండి, అలా చిందకుండా వేసిన ఎమ్మటే మూత పెట్టేసి కొంచెం అలా మగ్గిస్తే మనకి ఎక్కడ చిందకుండా కొంచెం పచ్చిమిర్చి కూడా మగ్గిపోయి ఉంటాయి. సిమ్లో పెట్టుకొని పచ్చిమిర్చి ఎప్పుడైనా మగ్గించుకోండి, అప్పుడు పైకి చిందకుండా పేలకుండా ఉంటాయండి. సో పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను. టమాటా ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు మూత పెట్టుకొని మంచిగా అయితే మగ్గించుకోవాలండి. బాగా గుజ్జు గుజ్జుగా అవ్వాలి టమాటా అనేది. అంటే పైన స్కిన్ ఉంది కదండి, ఆ స్కిన్ అంతా మెత్తబడిపోవాలి. ఇప్పుడేమో కొంచెం గట్టిగా ఉంది చూడండి టమాటా అనేది. బాగా మగ్గే కొద్దీ టమాటా అనేది గుజ్జు గుజ్జుగా అవుతుంది. అలా గుజ్జుగా అయ్యే వరకు అయితే మనం మగ్గించుకోవాలి. చూసారా అండి, మనకి పర్ఫెక్ట్గా టమాటా పచ్చిమిర్చి అయితే మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ టమాటా పచ్చిమిర్చి అనేది కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. వేడి వేడిది అసలు వేయకండి, చాలా డేంజర్ వేడి వేడి వేస్తే మిక్సీలోకి. సో ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి అనేది మంచిగా కూల్ అయిపోయే లోపు ఇంకో ప్రాసెస్ ఏంటో చూపిస్తానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు ముందే వేసుకోవడం వల్ల తాలింపు కొంచెం కూల్ అయ్యి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతాయండి పప్పులు అనేవి. సో అందుకే ముందే తాలింపు వేసుకుంటున్నాను, అది కూల్ అయ్యే లోపే. సో తాలింపు కోసం ఒక బాండి పెట్టుకున్నానండి. దాంట్లో హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఎండుమిర్చి వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలండి. మనం రెగ్యులర్గా వేసుకుంటాం కదండి పోపులు, అవే పోపులు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు తాలింపులు మొత్తం వేగిపోతున్నాయి కదండి, సిమ్లో పెట్టుకొని వేపుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కూడా వేగిపోయిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. నేనైతే ఒక రెండు వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. మీకు టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు వెల్లుల్లి రెబ్బలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. వెల్లుల్లి కూడా వేసిన తర్వాత మంచిగా అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది చూసారండి. అప్పుడు కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు వేసుకోండి. ఈ స్టేజ్లో కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోండి, కొత్తిమీర కొంచెం వేసుకున్నా పర్లేదు. సో ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా అయితే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు అయితే రెడీ అయిపోయింది. సో మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసేలోపు తాలింపు అనేది మంచిగా కూల్ అయిపోతుందండి. అప్పుడు పచ్చళ్ళలో వేస్తే మనకి మెత్తగా లేకుండా తాలింపు అనేది క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటుంది తినేటప్పుడు. ఇలా చేసుకుంటే ముందే ప్రాసెస్ అనేది తాలింపు. సో ఇప్పుడు తాలింపు ఆరిపోయేలోపే మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మెంతులు అండ్ ఆవాలు వేసుకున్నానండి. మెంతులు ఆవాల్లో జస్ట్ ఒక చిన్న ముక్క అల్లం ముక్క అయితే వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి జస్ట్ ఒక ఇంచ్ కన్నా తక్కువ అల్లం ముక్క అయితే వేసుకున్నానండి. మంచిగా పైన పొట్టు తీసేసి కట్ చేసుకున్నాను. దాంట్లోనే జస్ట్ కొంచెం చింతపండు వేసుకున్నానండి. అండ్ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే అక్కడ ఉప్పు వేసుకోండి. ఇప్పుడైతే మంచిగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి అది బరకగా. ఇలా ప్రాసెస్లో చేసుకుంటే అయితే భలే ఉంటుందండి టమాటా పచ్చిమిర్చి పచ్చడి అని. రెగ్యులర్గా అయితే మీరు చేస్తూనే ఉంటారు కదా టమాటా పచ్చిమిర్చి పచ్చడి అనేది. ఇలా చేసుకుంటే టిఫిన్స్లోకి, రోటీస్లోకి, దేంట్లోకైనా చాలా చాలా బాగుంది. రైస్లోకి కూడా బాగుందండి. సో ముందుగా వేసిన పదార్థాలన్నీ మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత తర్వాత టమాటా అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. అలా సెకండ్ ప్రాసెస్లో టమాటాలు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ముందు వేసినవన్నీ మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని ఎక్కడ వాటర్ వేసే పని లేదండి, మనకి టమాటా గుజ్జే సరిపోతుంది. సో మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను కదా. మీకు కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే అసలు ఎక్కడ వాటర్ అయితే యాడ్ చేయలేదు. టమాటా బాగా గుజ్జు గుజ్జుగా ఉంది కాబట్టి ఆ గుజ్జే సరిపోయింది. సో మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని తాలింపు వేసేసుకొని మిక్స్ చేసేసుకున్నానండి. అంతే అండి, టేస్టీ టేస్టీ టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం డిఫరెంట్గా ఉంది కదండి మీకు చూడటానికి. ఒకసారి అయితే ఇలా నేను చెప్పినట్టయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే గారెల్లోకి చేశానండి, గారెల్లోకి కూడా భలే టేస్ట్ బాగుంది. ఈ రెసిపీ కూడా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. For more videos please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Take care, bye bye, see you next video.